యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనం అండి. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటేనే. ఇక్కడ ఈ మాటకు చాలామందికి అర్థం తెలియదు. ఏవేవి నాకు లాభకరమై ఉండెను అంటే చాలామంది తెలియక ఏవేవి లాభకరమైనాయి అంటే తన ఆస్తి, లేకుంటే తన తల్లిదండ్రులు, తన బంధువులు, తన స్నేహితులు, ఇవన్నీ కూడా నష్టముగా ఎంచుకున్నాను అని తప్పుగా అపార్థం చేసుకుంటారు. 8వ వచనంలో నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును కూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను. ఇక్కడ ఈయన ఏమంటున్నాడంటే, నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన శ్రేష్టమైన జ్ఞానం అనట్లేదు, అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను అంటున్నాడు. 9వ వచనంలో క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాస మూలమునైన నీతిననగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడైన ఆయన యందు అగపడు నిమిత్తము ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలుగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలో పాలివాడగుటకు ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకున్నాను. ఇక్కడ ఇంగ్లీష్లో దాన్ని డంగ్ అని పిలువబడిందండి. అంటే అర్థము పెంట కాదు, అది గేదెల యొక్క పేడ అని అర్థం అన్నమాట. ఇక్కడ తర్జుమాదారులు పెంట అని రాశారు, దాన్ని పేడ అని పిలుస్తారనమాట. అయితే పౌలు గారు క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక, ఈయన ధర్మశాస్త్ర ప్రకారము చాలా భక్తిపరుడని అనుకున్నాడు. చాలా భక్తిపరుణ్ణి, ధర్మశాస్త్రము శ్రేష్టమైనది, నిబంధన ఆ యొక్క ధర్మశాస్త్ర ప్రకారము నా నీతిని నీతిపరుణని అనుకున్నాడు. అందుకే పౌలు గారు పలుమార్లు ధర్మశాస్త్ర ప్రకారమై నేను భక్తిపరుణ్ణి అనుకున్నాడు. అందుకే గమాలియేలు పాదముల యొద్ద నేను విద్యను అభ్యసించిన వాడను.
క్రొత్త నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్రము గురించి ఎక్కువగా వ్రాసినటువంటి వ్యక్తి అపోస్తులలో పౌలు గారు ఒక్కడే. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము, రోమా పత్రికలో, గలతీలకు రాసినటువంటి పత్రికలో ధర్మశాస్త్రమును గూర్చినటువంటి అవగాహన కలిగినటువంటి వ్యక్తి, ధర్మశాస్త్రమును చదివినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఈయన ఎక్కువ విద్యను కూడా అభ్యసించినటువంటి వ్యక్తి. ఉదాహరణకి అగ్రిప్పరాజు దగ్గర ఈయన చెప్పినప్పుడు ఆయన గట్టి శబ్దముతో, పౌలా సౌలా వెర్రివాడ వెర్రివాడ, నీకు అధిక విద్య వలన పిచ్చివాడిగా మాట్లాడుచున్నావని గట్టిగా శబ్దముతో అనెను. అప్పుడు ఈయన కూడా సమాధానం చెబుతాడు, నేను పిచ్చివాడను కాదు, స్వస్థ బుద్ధి గలవాడను అని పౌలు గారు మాట్లాడతాడు. అయితే ఇక్కడ ఈయన సమస్తమును నష్టముగా ఎంచుకున్నది ఏంటంటే ధర్మశాస్త్రమును. ఇక నాకు ధర్మశాస్త్రము వద్దు, క్రీస్తు కావాలి అన్నాడట. అందుకే ఈ యూదులు కానీ శాస్త్రులు కానీ పరిసయ్యులు కానీ వారు ధర్మశాస్త్రమును మరచిపోలేక ఆ ధర్మశాస్త్రమే నిజమైనటువంటిది, ఆ ధర్మశాస్త్రము వలనే రక్షణ, ధర్మశాస్త్రము వలనే నీతి అని చెప్పి క్రీస్తును హింస పెట్టారు. లేఖనం ఏం చెబుతుందంటే ధర్మశాస్త్రముకు వేరుగా దేవుని నీతి బయలుపరుచున్నదని ధర్మశాస్త్ర గ్రంథము ప్రవక్తల గ్రంథము చెప్పుచున్నది. ఏది? దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రమునకును ప్రవక్తల గ్రంథమునకు వేరే రీతిగా బయలుపరచబడుచున్నది. అంటే అది క్రీస్తు ద్వారా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. అయితే ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే ధర్మశాస్త్ర మూలమునైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతిని, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించిన నీతి గలన వాడనై ఆయన యందు అగపడు నిమిత్తము ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్థానము బలమును ఎరుగు నిమిత్తము ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును అంటే ధర్మశాస్త్రమును. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారిని పౌలు గారు వెంబడించాడో ఇక ధర్మశాస్త్రాన్ని వెంబడించలేదండి. ఇక అంతకు మునుపు ఈయన ధర్మశాస్త్రాన్ని వెంబడించేవాడు. ధర్మశాస్త్ర ప్రకారము అనిందుడు ఆయన, ధర్మశాస్త్ర ప్రకారము గొప్పవాడు, ధర్మశాస్త్ర ప్రకారము భక్తిపరుడు. ఇవన్నీ వదిలిపెట్టాడు. నష్టముగా పెంటగా దేన్ని ఎంచుకున్నాడు? ధర్మశాస్త్ర గ్రంథాన్ని. ఇక ఈయన ఏం కావాలన్నాడు?
క్రీస్తును గూర్చినటువంటి అతి శ్రేష్టమైన జ్ఞానము కావాలి. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కావాలి. ఆయన యొక్క మరణ సమాధిలో, మరణంలో నేను సమాన భావము కలిగిన వాడై ఉండాలి. అది ఎలా కలుగుతుంది? ధర్మశాస్త్రము ద్వారా కలగదు, క్రీస్తు ద్వారా కలుగుతుందని చెప్పి పౌలు గారు మళ్ళీ ఆ ధర్మశాస్త్రం నిమిత్తం. అందుకే ఇక్కడ మనము ఇదే మాట మనము పరిశీలించాలంటే, అది ధర్మశాస్త్రం అని తెలుసుకోవాలంటే ఇదే పత్రికలో 3వ అధ్యాయం 4వ వచనంలో, కావలయనంటే నేను శరీరమును ఆస్పదము చేసుకునవచ్చును, మరి ఎవడైనను శరీరమును ఆస్పదము చేసుకుని ఎడల నేను మరి ఎక్కువగా చేసుకునవచ్చును. 8వ దినమున సున్నతి పొంది తిని ఇజ్రాయేల్ వంశపు వాడనై బెన్యామీను గోత్రంలో పుట్టి హెబ్రీయుల సంతానమై హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయము పరిచయుడనై ఉంటిని అన్నాడండి. ఈయన ఇక ధర్మశాస్త్రం వెంబడించలేదు. క్రీస్తు ప్రభువారు అన్నట్టు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో, నేను క్రీస్తును వెంబడించిన ప్రకారము మీరు నన్ను వెంబడించుడి. క్రీస్తు ప్రభువారు ఎప్పుడూ కూడా నన్ను వెంబడించుడి, నా యందు విశ్వాసముంచుడి, నేను లోకమునకు పంపబడిన దేవుని కుమారుణ్ణి, నా ద్వారానే నిత్య జీవము, నేనే మార్గము సత్యము జీవమని చెప్పాడే కానీ మీరు ధర్మశాస్త్రమును వెంబడించండి, ప్రవక్తల గ్రంథాన్ని వెంబడించమని ఎప్పుడూ చెప్పలేదు. అయితే నన్ను కొంతమంది కొన్ని ప్రశ్నలు అడిగారు. అయితే మనం ధర్మశాస్త్ర గ్రంథము, ప్రవక్తల గ్రంథము వెంబడించకుంటే ఆ గ్రంథాలు ఎందుకు మనం చించేద్దాము, ఒక క్రొత్త నిబంధన ఉంటే చాలు కదా అని కొంతమంది అన్నారు. మనకు ధర్మశాస్త్ర గ్రంథము, ప్రవక్తల గ్రంథము బాగా చదవాలి. బాగా చదివితే ఆ వారు చేసినటువంటి మనకు బుద్ధి జ్ఞానము కలుగుటకై ఆ గ్రంథాలు ఇవ్వబడినాయి. మనం ఎప్పుడైతే బాగా చదువుతామో వారిలాగా తప్పిదము చేయకుండా, వారిలాగా అసత్యంలో జీవించకుండా సత్యంలో జీవించుతామని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి. ఇంకా శనివారపు ఆరాధన లేవు, దశమ భాగాలు లేవు, యాజకులు ప్రధాన యాజకులు లేరు, భౌతిక సంబంధమైన రాజ్య పరిపాలన లేదు, ఇంకా తాడుగట్టుకొని గుడిలోనికి వెళ్ళేది లేదు. సో మీరందరూ కూడా బైబిల్ ప్రకారము పౌలు గారు దానిని నష్టముగాను పెంటగాను ఎంచుకున్నాని బైబిల్ గ్రంథం చెబుతుంది. సత్యవాక్యము తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనములు.